భరతవర్ష అనే ఛానల్లో శివప్రసాద్ అనే జాంబీ కుక్కల గురించి ఒక సంవత్సరం నుంచి వీడియోలు పెడుతున్నాడు. అయితే ఈ కుక్కల మీద ఎలాగ విషం చిమ్ముతున్నాడు అన్నది ఈ వీడియోలో చూద్దాం.
నేను వీడియోలో చెప్పబోయే అంశాల వల్ల కొంతమంది బాధపడవచ్చు, కానీ కొన్ని కొన్ని కఠినంగా చెప్పాల్సిన సమయం వచ్చినప్పుడు చెప్పాల్సిందే. కుక్కలు, వీధి కుక్కలు లేదా పెంపుడు కుక్కలు ఏమైనా కావచ్చు. కుక్కలు అవి రాను రాను మనిషికి చాలా చాలా దగ్గర.
ఇప్పుడు చూడండి, కుక్కలు గురించి చెప్పడానికట సమయం వచ్చిందంట. సమయం రావడం కాదు, వీటికి యాక్చువల్గా వాటి మీద ద్వేషం అంటారా లేకపోతే పైత్యం అంటారా, అది ఎప్పటి నుంచో ఉంది. అది ఎప్పుడు బయట పెడదామని ఎదురు చూస్తున్నాడు. ఇప్పుడు అవకాశం దొరికింది. మొత్తం ఇప్పుడు వాటి గురించి విషం కక్కడం మొదలు పెడతాడు అనమాట.
సిచ్యువేషన్.
విన్నారు కదా, మనుషులట కుక్కను పెంచడం అంట బలహీనతట, కుక్కని పెంచడం బలహీనత అని సార్ చెప్తున్నారు. వినండి, బలహీనతలు ఏంటో బలాలు ఏంటో మన సార్ గారు చెప్తారు ఈ వీడియోలో.
తీసుకున్నా వేసిన టైంకి పౌష్టికాహారాలు ఇచ్చిన వేల కొద్ది రూపాయలు వెచ్చించి ప్రయోజనం మాత్రం శూన్యం. ఎందులో అంటే వాటి నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకునే విషయాలు. ఈ విషయం చెప్పడానికి గల కారణం
చూడండి, వాటికట మంచి పౌష్టికాహారం ఇచ్చినా కానీ టీకాలు వేయించినా కానీ వాటి నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడంలో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం అంట. ఎందుకు అంటే అవి వాటికి ర్యాబిస్ వచ్చేస్తుంది అనమాట. మరి మనుషులు కూడా మంచి మంచి ఆహారం తింటున్నారు, నచ్చింది తింటున్నారు, పౌష్టికాహారాలు తింటున్నారు, మంచి మంచి కాలేజీల్లో చదువుకుంటున్నారు. ఆఖరికి మానభంగాలు చేయడం, మర్డర్లు చేయడం, వాళ్ళకి కూడా జబ్బులు వస్తున్నాయి. మరి ఇవి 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 ఎలాగరా మరి జరుగుతున్నాయి? మంచి పౌష్టికాహారం తీసుకుంటే రోగాలు రావా? లేకపోతే మంచిగా చదివిసుకుంటే మనిషి అయిపోతాడా ఆడు? మరి ఇప్పుడు ఎంతమంది చదువుకున్నోళ్ళు లేకపోతే మంచి పౌష్టికాహారం తీసుకున్నోళ్ళు మంచాన పడిపోలేదు, లేకపోతే మర్డర్లు చేయట్లేదు, మానభంగాలు చేయట్లేదా?
ర్యాబిస్ సోకి విత్ ఇన్ మంత్స్ చనిపోయాడు. 22 years test. అంటే ఒక అవేర్నెస్ వీడియో అండ్ ఒక హెచ్చరిక అందులో భాగంగా చెప్తున్నాను. చివరిలో ఆ వివరాలు కూడా, న్యూస్ వివరాలు కూడా చెప్తాను. మ్యాటర్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక ఫ్యాషన్ లాగా, ఒక వ్యాధి లాగా అంటుకుంది. బెడ్ మీద అదే, ముడ్డి కడిగినప్పుడు అదే, ఇక అన్నం తింటున్నా అదే, మూతులు నాకుకోవడానికి అదే, ప్రతి దానికి అదే.
చూడండి. బెడ్ మీద ఆడే, ముడ్డు కడుక్కున్నప్పుడు అదే, అన్నం తింటున్నప్పుడు అదే అని అంటున్నాడు. అరే నువ్వు అదెప్పుడు చూసావురా? ముడ్డు కడుక్కుంటున్నప్పుడు కుక్కను పెట్టుకున్నారు నువ్వు. ఆళ్ళు ముడ్డు కడుక్కుంటున్నారు. నువ్వక్కడ ఏం చేస్తున్నావు? ఆళ్ళెలా ముడ్డు కడుక్కుంటున్నారో చూస్తున్నావా? లేకపోతే ఆళ్ళ ముడ్డు నువ్వు కడుగుతున్నావా?
సంస్కృతి చిత్తూ ఏమన్నా అంటే మూగజీవులు, మూగజీవులే, అన్ని మూగజీవులే. దోమ, ఈగ మొదలుకొని అన్ని కీటకాలు, క్రిములు, సూక్ష్మజీవులు, కంటికి కనిపించినవి, కనిపించినవి 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అన్ని పరమాత్మ సృష్టి.
ఆ! ఈ ఈ జ్ఞానంకైతే మాత్రం ఏమాత్రం లోటు లేదు మనోడి దగ్గర. కొంచెం ఆ హిందూ ధర్మం గురించయితే ఏవో చదివి, ఎన్ని లక్షల జీవరాశులున్నాయి ఇటువంటివన్నీ బాగానే తెలుసుకున్నాడు. ఎందుకంటే జనాలకి చెప్తున్నప్పుడు ఈడి పైత్యం ఏదైనా కక్కాలి అనుకున్నప్పుడు కొంచెం హిందుత్వం గురించి మాట్లాడితే ఆటోమేటిక్‌గా అట్రాక్ట్ అవుతారు కదా! అప్పుడప్పుడు అవి వాడుతుంటాడనమాట. అప్పుడు అమ్మో! ఈడికేదో తెలుసు, ఈడు చెప్పింది మనం ఖచ్చితంగా వినాలని కొంచెం కాన్సంట్రేట్ చేసి వింటారు కదా! అది ఈడి బాధ.
మనిషికి ఏవి ఉపయోగకరం, మనిషి వాటితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఇవన్నీ కూడా పూర్వీకుల నుంచి మనకు వస్తున్నటువంటి ఒక కల్చర్. దానికి దూరం అయిపోయి కుక్కల్ని ఇంట్లో
ఈయన్ని చూడండి. ఇలా ఉండాలన్నమాట. పూర్వీకులు చెప్పినట్టు ఖచ్చితంగా ఈడు పూర్వీకులు చెప్తున్నట్టు ఉంటాడు. ఈయన్ని చూడండి ఒకసారి సార్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని, సార్ మీరు ఎలాగున్నారు ఏంటని ఉదయం లెగిసి ముడ్డు కడుక్కున్న దగ్గర నుంచి సాయంత్రం మళ్ళీ అన్నం తిని అన్నం తినేసి సాయంత్రం రాత్రి ఎలాగ పడుకుంటాడో ఒకసారి సార్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని అందరూ ఈళ్ళలాగా బతకండి. పూర్వీకులు చెప్పినట్టు ఈడు బతుకుతుంటాడు.
దాకా సెట్ చేసుకొని ముట్టు నాగేసుకుంటా ఉంది వలన సమస్యలు వస్తాయి అని హెచ్చరికతో చెప్తూ ఉన్నాను. కొన్ని కొన్ని సందర్భాల్లో టీచరు మనం తప్పు చేస్తే గట్టిగా కొడతాడు, చెయ్యి తిరగేసి మరీ కొడతాడు. ఇట్లా ఆ టైంకి కోపం వస్తుంది, ఎందుకు ఇతను నన్ను కొడుతున్నాడు, ఇతనికి ఏ హక్కు ఉంది అని. అలాగే ఇప్పుడు నా మీద కొంతమంది కుక్కల ప్రేమికులకు కోపాలు రావచ్చు.
ఇప్పుడు ఈడు టీచరు, ఈడు వీడియో చూస్తున్న వాళ్ళందరూ లేకపోతే కుక్కల్ని పెంచుకున్న వాళ్ళందరూ ఈడు స్టూడెంట్స్ అనమాట. ఈడు కొడుతూ లేకపోతే తిడుతూ చెప్తాడు. మనమేమో టీచర్ గారు, టీచర్ గారు అని ఈడి మాటలు వినాలన్నమాట. మాటలు విని ఆ పని ఏదైతే టీచర్ కొడితే తప్పు చేస్తే మనం మానేస్తాం కదా! అలాగే కుక్కను పెంచడం మానేయాలి ఇప్పుడు. ఈడు చెప్తాడు టీచర్ కదా ఈడు.
కానీ చెబుతున్నది మీకోసం, మా కోసం, మనందరి కోసం, అంతే, అంతకుమించి ఏమీ లేదు.
మీకోసం, నా కోసం, అందరి కోసం కాదు. ఖచ్చితంగా ఇది ఆడి కోసం మాత్రమే. ఎందుకంటే ఆడికి కుక్కలు నచ్చవు.
అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధి రాబిస్. అది కుక్క కాటుకు గురైనటువంటి విత్ ఇన్ అవర్స్ లో కనుక మనుషులు జాగ్రత్త పడకపోతే గురైపోయేటటువంటి వ్యాధి. 6 గంటల లోపల యాంటీ రాబిస్ వ్యాక్సిన్ వేసుకోవాలి. ఆ సమయం దాటిపోయిందా, ఆ కుక్కకి రాబిస్ ఇన్ఫెక్షన్ ఉందా, ఇక అంతే. ఇక ఆ మనిషి ఇంకా దారుణాతి దారుణంగా నీళ్లు, ఒక నీటి చుక్క చూస్తే భయపడతాడు. మీరు ఆ వీడియోస్ చూసే ఉంటారు. కమ్యూనిటీ గైడ్
ఇక్కడ చూడండి. ఈడే చెప్తున్నాడు. కుక్కకి రాబీస్ అనే వ్యాధి ఉంటే, అంటే ఆ వైరస్ ఉంటే అప్పుడు వస్తది వైరస్. అంతేగాని కుక్క కరిసిన ప్రతి మనిషికి రాబీస్ వ్యాధి వచ్చేదు. రాబీస్ వ్యాధి కుక్కలకి ఎప్పుడొస్తదంటే, ఒక పిచ్చి కుక్క మామూలు కుక్కని కరిసేస్తే అది ఎక్కువగా రాబీస్ వైరస్ దానికొచ్చే అవకాశం ఉన్నది. అటువంటి కుక్కని మనిషిని కరిస్తే అప్పుడది ఆ రాబీస్ వ్యాధి మనిషికొస్తది. అలాగని కుక్క కరిసినా పర్వాలేదు కరిపించుకోండి అని చెప్పడం కాదిక్కడ. కాకపోతే ఈడు భయపెట్టే దాని గురించి నేను చెప్తున్నాననమాట. కుక్క కరిసినంత మాత్రాన రాబీస్ వ్యాధి వచ్చేదు. కుక్క కరవడం అన్నది బాధాకర విషయం. కానీ కరిసినంత మాత్రాన రాబీస్ వ్యాధి వచ్చేదు. కరిసిస్తే వెంటనే రాబీస్ వ్యాధి వచ్చేస్తది అంటున్నట్టు ఈడు చెప్తున్నాడు. మరి ఇలా భయపెట్టడం అన్నది రెచ్చగొట్టడం అన్నమాట ప్రజల్ని.
ఒప్పుకోకరు. ఆ వీడియో నేను ప్లే చేయలేదు. రాబిస్ సోకినటువంటి వ్యక్తులు ఎటువంటి పరిస్థితుల్లో నరకం అనుభవిస్తూ ఉంటారో చూడొచ్చు మీరు. ఆ వ్యాధి ముదిరిపోతే ఇంకా మందులే ఉండదు చెప్పారు.
ఆ! చూడండి, రాబీస్ వ్యాధి వచ్చిందనుకో చాలా బాధాకరంగా చచ్చిపోతారు. మందులవి దొరకవు. కానీ మిగిలిన వ్యాధులు ఏమైనా వచ్చినాయనుకో, ఎయిడ్స్ ఇలాంటివి వచ్చినాయనుకోండి, క్యాన్సర్‌లు, ఎయిడ్స్‌లు వచ్చినాయనుకోండి, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. సెలబ్రేట్ చేసుకుంటారు. అబ్బా! నాకు ఎయిడ్స్ వచ్చింది, క్యాన్సర్ వచ్చింది అని చెప్పేసి వాటికి మందులవి ఉన్నాయి. వచ్చినా పర్వాలేదు నాకు ఎయిడ్సే కదా వచ్చిందని సెలబ్రేట్ చేసుకుంటారు. బాధ మాత్రం అస్సలు పడరు. చూడండి మరి.
చుక్క చూసినా భయపడతారు. ఆఖరికి గాలి పీల్చుకోవడానికి కూడా భయపడతారు, విపరీతంగా అరుస్తారు. ఉన్నటువంటి సంబంధికులు, బంధువులు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరన్నా ఎంత బాధపడతారు. 22
అది. చెప్పాను కదా! ఏ వ్యాధొచ్చినా బాధపడరు కానీ రాబీస్ వ్యాధి మాత్రం వ్యాధి వస్తే మాత్రం ఖచ్చితంగా బాధపడతారు. ఇంకే వ్యాధొచ్చినా పర్వాలేదు, కంగారు పడకండి. పేరెంట్స్ కూడా అబ్బా! మా వాడికి ఎయిడ్స్ వచ్చిందని చెప్పి అందరిని పిలిచి భోజనాలు పెట్టడం, లేకపోతే కేకులు కట్ చేయడం ఇటువంటి పనులు చేస్తారనమాట.
చేశాడు మానవత్వం.
Indian seers and seers.
ఇప్పుడు చూడండి. కుక్క పడిపోయింది. రెస్క్యూ చేయడంలో తప్పు లేదు. రెస్క్యూ చేద్దాం అనుకున్నాడు. అది అతనిలో ఉన్న మంచితనాన్ని మనం అనుకోవచ్చు. ఈడైతే ఖచ్చితంగా చేయడు. దాన్ని ఇంకా ముంచి చంపేసే రకం ఈడు. అయితే కుక్కని రెస్క్యూ చేయాలి అనుకుంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి జాంబీగాళ్ళు ఆల్రెడీ వాటిని రాళ్ళు ఇసరడం, కర్రలతో కొట్టడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. మీరు చూడండి, చాలామంది కుక్కల్ని ఊరికనే అవేం చేయకపోయినా సరే రాళ్ళు ఇసరడం, కర్రలతో కొట్టడం పనులు చేస్తూ ఉంటారు. ఇవి మనకి చాలా కామన్‌గా కనిపిస్తుంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే. వాటి వల్ల వాటిలోనేంటంటే ఒక ఒక భావన ఏర్పడిపోతుందనమాట. మనిషి ఎవడో వస్తున్నాడు నా దగ్గరికి, ఆడింకా ఏదో చేస్తాడు కావాలని. అది ఆల్రెడీ పడిపోయి ఒక భయాందోళనకు గురై ఉంటది. అటువంటి పరిస్థితుల్లోని మనం వెళ్తున్నాం అంటే, ఆమో ఈడి ఈడి దగ్గరికొచ్చి ఈడేం చేస్తున్నాడో అన్న భయాందోళనతో ఉంటది కాబట్టి, వాటిని రెస్క్యూ చేయాలి అనుకుంటే మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే. ఇన్ ఫ్యూచర్ అరే జాంబీ, నీకు ఆలోచన రాదు. మా దురదృష్టం వశాత్తు నీకేదైనా కుక్క ఎక్కడో పడిపోయింది, దాన్ని రెస్క్యూ చేయాలి అని అనుకుంటే నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా? ఎవరైతే అన్నం పెడతారో కుక్కలకి, నువ్వు నువ్వు నువ్వెళ్ళకురోయ్ కరిచేస్తది. నువ్వు అన్నం అది పెట్టవు గాని ఖచ్చితంగా నిన్ను కరుస్తది. ఎవరైతే అన్నం పెడతారో ఆళ్ళని పిలిచి, బాబు ఇది ఎలా పడిపోయింది కొంచెం తీసి పెట్టండి, నాకు ఎలా చేయాలో తెలీదు అని ఆళ్ళని రిక్వెస్ట్ చేయాల. అంతేగాని నువ్వెళ్ళి గబుక్కున ఎక్కడ పడితే అక్కడ పట్టేసుకుంటే కరిసేస్తది. నువ్వు మామూలుగానే నువ్వు అది కాలువలో పడక్కర్లేదు. నువ్వు పక్క నుంచి వెళ్తే ఖచ్చితంగా కరిసేస్తది. నీకు జాంబీ గడవని తెలుసు వాటికి. ఏంటి? కాబట్టి నువ్వు కుక్క దగ్గరికి ఎప్పుడు ఎళ్ళకురోయ్. హ్మ్. అప్పుడు వాళ్ళేం చేస్తారంటే, వాళ్ళు దాన్ని మూతి కట్టో, లేకపోతే ఒకవేళ అది కరిచినా ఏమవ్వకుండా ఒక దళసరి గ్లౌజులు వేసుకొని దాన్ని రక్షించడానికి ప్రయత్నం చేస్తారు. అంతేగాని కాలువలోనే కాబట్టి పడిపోయింది, అదేమి మునిగిపోయి చచ్చిపోయేంత ప్రమాదం కాదు కాబట్టి కొంతసేపున్నా పర్వాలేదు. అలాగా మరీ ప్రమాదంలో ఉంటే అప్పుడు మనం దాని గురించి ఎక్కువగా ఆలోచించాలి. నీటిలో పడిపోయి కొట్టుకెళ్ళిపోవడం ఇలాంటివైతే మనం ఆలోచించాలి. కాలువలోనే కాబట్టి అది కొంచెంసేపు ఉండగలదు.
చేశారు మానవత్వంతో. సరే, అది మంచిదే. కానీ అది కరిచింది కదా, వెంటనే అప్రమత్తం అవ్వాలి కదా, చేయలేదు. ప్రభుత్వాలు కూడా ఒకప్పుడు చిన్నపిల్లల పాఠ్య పుస్తకాల్లో బ్యాక్ సైడ్ కుక్క జోలికి పోరాదు, కుక్క కాటు వేసినచో సబ్బుతో గట్టి మంచి కడుక్కోవాలి, వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి ఇత్యాదివన్నీ ఉంటాయి. మరి ఇప్పుడు కుక్క ప్రేమికుల మనోభావాలు దెబ్బతింటాయేమో అని చెప్పి
ఆ! కుక్క ప్రేమికుల మనోభావాలు దెబ్బతింటాయని తీసేయలేదు రోయ్. ఇక్కడేంటంటే కుక్క ప్రేమికుల కన్నా నీలాంటి జాంబీగాళ్ళు తయారైపోతున్నారన్న ఉద్దేశంతో తీసుండొచ్చు. ఎందుకంటే ఒక భయాన్ని క్రియేట్ చేస్తున్నట్టే కదా! ఇప్పుడు అలాంటివి పెట్టారనుకో, ఇప్పుడు సిగరెట్ కాల్చొద్దు, మందు తాగకూడదు ఇలాంటివి పర్వాలేదు. భయం క్రియేట్ చేయడంలో పర్వాలేదు. కానీ కుక్క కరిచేస్తది, కరిచేస్తే సబ్బుతో కడుక్కోండి ఇలా పెట్టారనుకో, ఆహా! కుక్క అన్నది కరిచేస్తది అన్నమాట ఖచ్చితంగానని ఇప్పటికే అది తీసేసి కొన్ని సంవత్సరాలు అయిపోయినా నీలాంటి జాంబీగాళ్ళు బతకనివ్వట్లేదు వాటిని. అలాంటి పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పిస్తే ఏమవుతుంది? ఆడు ప్రతి ఒక్కడు అది చదివిన ప్రతి ఒక్కడు జాంబీగాడయిపోతాడు నీలాగా. అది అందుకే తీసుండొచ్చు. కుక్క ప్రేమికుల మనోభావాలు దెబ్బతినేస్తాయని తీసుండరు. అది గుర్తుపెట్టుకో.
ఉన్నాయో లేదో నాకు తెలియదు. నేనైతే ఇప్పుడు చూడట్లేదు. కేవలం ఒక ఒకటి పాఠ్యాంశాల్లో కానీ నిరంతరం, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మన దేశంలోనే దీని వ్యాప్తి, దీని వల్ల కలుగుతున్న మరణాలు ఎక్కువ అవుతున్నాయి. మిలియన్ల కొద్ది కుక్క కాటుకు గురవుతున్నారు. అందులో ఎంతమంది ఈ యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్లు వేసుకుంటున్నారు, ప్రాణాపాయ పరిస్థితుల నుంచి బయటపడుతున్నారు? మన కల్చర్ ఏంటి అంటే భారతదేశంలో గోవులు వీలైనంత దగ్గరలో ఉండాల్సినటువంటి ఏకైక జీవులు గోవులు. అవి వాటి ద్వారా వచ్చేటటువంటి ఏ పదార్థమైన పాలు కానీ లేకపోతే వాటి
ఆ! చూడండి. హిందూ ధర్మం మన కల్చర్ ఏమో గోవుని పెంచడం మాత్రం, ఇంకేం పెంచకూడదు. అది అది హిందూ ధర్మం అంటాడనమాట. ఈడేది చెప్తే అది హిందూ ధర్మం. కానీ హిందూ ధర్మంలో ఉన్నది అంతా హిందూ ధర్మం కాదు. ఈడేది పాటిస్తే. అందుకనే చెప్తున్నాను, ఈడి దగ్గర అపాయింట్‌మెంట్ తీసుకోండి. ఈడేం చేస్తున్నాడో అలాగుంటేనే హిందూ ధర్మం. లేకపోతే హిందూ ధర్మం కాదు. ఈడికి బాగా తెలుసు హిందూ ధర్మం. హ్మ్. హిందూ ధర్మంలోని ప్రతి దాన్ని ప్రేమించాలి. ప్రకృతిని ప్రతిదాన్ని కాపాడుకోవాలని రాసుంది. ఈడేమో గోవు గురించి మాత్రమే చెప్తాడు. ఇంకేది కూడా హిందూ ధర్మం ప్రకారం ఏవి ఇంట్లో ఉండకూడదు అనమాట. అది.
పేడ కానీ ఏదైనా సరే ఉపయోగకరంగానే ఉండే జీవులు. వాటిని దూరం పెట్టేసాం, వాటిని ఒక పూట ఆహారంగా మార్చేసాం. కానీ కుక్కలు మాత్రం చంకలో పెట్టుకుని తిరుగుతున్నాం. అవి చాలా ముఖ్యమైనటువంటి జీవరాశుల్లో ఒకటి. ఏవి కుక్కలు కూడా అవి వీధికి కాపల, ఊరికి కాపల, అవి చాలా ముఖ్యమైనవి. కానీ వాటితో మనం జాగ్రత్తగా ఉండాలి, వాటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, బాధ్యత. మనం తినగా మిగిలింది పెడితే చాలు, దానికోసం లక్షల రూపాయలు వెచ్చించి ప్రత్యేకమైన ఆహారం పెడుతున్నారు. బ్రీడ్లు
హ్మ్. నువ్వెప్పుడైనా ఏమైనా పెట్టావారా వాటికి? ఒక బిస్కెట్ గాని, లేపోతే ఒక మెతుకు అన్నం గాని పెట్టావా? లక్షలు వెచ్చించి పెడుతున్నారని అంటున్నావు. లక్షలు వెచ్చించి ఏట్రా పెడుతున్నారు వాటికి భోజనాలు? లక్షలు వెచ్చించి భోజనాలు పెడుతున్నారా వాటికి? హ్మ్. నీ బాధేట్రా? నువ్వెప్పుడైనా వీధిలో కుక్కకి ఏమైనా ఖచ్చితంగా ఏసుండవు. ఎంత విషం ఉంటే నువ్వు కుక్కకి అన్నం ఏస్తావా? వాటికేసింది నువ్వు తినేసే రకంరా.
మాఫియా జాంబీస్ తయారు చేస్తారు. మాఫియా కూడా ఇలా జాంబీస్ తయారు చేస్తుందేమో అన్న బాధ కలుగుతుంది.
ఆ! ఇది చూడండి. ఏమంటున్నాడు? కుక్క బ్రీడ్‌ని తయారు చేసట మనుషుల్ని జాంబీస్‌గా మారుస్తున్నదట. మరి ఏమి పెంచకుండానే, ఏ జంతువుని పెంచకుండానే నువ్వు జాంబీ అయిపోయావు కదరా! మరి నీదే జాంబీ, నువ్వే జాంబీ జాతికి చెందినోడివి? ఆ! అది మాఫియానో లేకపోతే ఏదో పక్కన పెట్టు. హ్మ్. కుక్కని పెంచి, కుక్కని బ్రీడ్‌లు తయారు చేసి మనుషుల్ని జాంబీలు చేస్తున్నారంట. చూడండి ఈడి జ్ఞానం ఎంతుందో. హ్మ్.
మనుషులకి మనుషులకి వైరాలు ఎగురు ఎందుకంటే కుక్క రియాక్ట్ అవుతుంది. మనం తిట్టినా తిట్టినా అలా పడి ఉంటుంది. అలా పడి ఉండే వ్యక్తులతో అయితే అలాగే కలిసి ఉంటారేమో.
చూడండి. కుక్కనట కొట్టినా, తిట్టినా ఏం చేయదట. అందుకనే వాటిని పెంచుకొని వాటికట దగ్గరైపోతున్నారట. మరి ఈడెందుకు అంత దూరంగా ఉంటున్నాడో? మరి కొడుతున్నావు, కొడితే, తిడితే పడుంటే మరి మరి ఆ కబడ్డీ ప్లేయర్‌ని ఎలా కరిసిందిరా కుక్క? హ్మ్. కుక్కను పెంచుకునేవాడు అంత నువ్వే చెప్తున్నావు కదా! బెడ్‌రూమ్‌లో పెట్టుకుంటారు, ముడ్డి కడిగినప్పుడు పెట్టుకుంటారని. అంత ప్రేమగా చూసుకునేవాడు ఖచ్చితంగా దాన్ని కొట్టడు, తిట్టడు. ఆ! కొట్టినా, తిట్టినా పడుంటాయనేది ఎక్కడ చూసావురా నువ్వు? అంత ప్రేమగా చూసుకునేవాళ్ళు కుక్కను కొట్టడం, తిట్టడం ఎక్కడ చూసావురా? కొంతమందున్నారు. నీలాంటోడు కుక్కను పెంచితే ఖచ్చితంగా అదే జరుగుతది.
అటాచ్ అవుతున్నారు. ఏమీ తెలియదు, కుక్కలు నాకొచ్చా నాకూడదా అని నాకించుకునే మనకు ఉండాలి కదా కాస్త నా విచక్షణ. కోటాను కోట్ల భయంకరమైన క్రిములను కలిగి ఉంటుంది కుక్క లాలాజలం. ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి బ్రిజేష్ సోలంకి 22 ఇయర్స్, రాష్ట్ర స్థాయిలో కబడ్డీ ప్లేయర్గా మంచి గుర్తింపు, అలాగే బంగారు పతకం కూడా సాధించాడు ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఛాంపియన్షిప్. కొద్ది వారాల క్రితం కుక్క
కుక్కకేం తెలుస్తదిరా? ఏ బంగారు పతకం సాధించాడు, లేకపోతే 22 సంవత్సరాలే ఉన్నాయి, కరకూడదు అని. హ్మ్. నువ్వెప్పుడైనా ఈ ఈ ప్లేయరు ఈ కబడ్డీ ప్లేయర్ గురించి చెప్పావా? ఒక బంగారు పతకం సాధించాడు 22 సంవత్సరాలని. ఆ! మరి నువ్వు నీకే ఇప్పటి వరకు తెలీదు. దానికెలా తెలుస్తుందిరా?
చేశాడంట. ఆ సమయంలో గాయానికి గురయ్యాడు. చిన్న ఘాటే కదా అని ఏమవుతుంది అని లైట్ తీసుకున్నాడంట. అదే ప్రాణాన్ని తీసేశాడు. యాంటీ రాబీస్ వ్యాక్సిన్ తీసుకోవడం మానేశాడు. సోషల్ మీడియాలో అతని వీడియోలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. అవి చూస్తే ఇంకా భయంకరంగా ఉంది, పాపం అనిపిస్తా ఉంది. ఇతను ఒక రకంగా మానవత్వానికి పోయి ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. ఎడిన్బర్గ్ యూనివర్సిటీ పరిశోధకుల ప్రకారం రాబీస్ అనేది ప్రపంచవ్యాప్తంగా అంటువ్యాధులకు ప్రధాన కారణంగా చెప్తున్నారు. అంటువ్యాధుల వల్ల సంభవించే మరణాల్లో రాబీస్ 10వ స్థానంలో ఉంది. ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 50,000 నుంచి 60,000 మంది రాబీస్ కారణంగా మరణిస్తున్నారు. భారత్లో ప్రతి సంవత్సరం రాబీస్ కారణంగా సంభవించే మరణాలు 36%. వీటిలో 95 నుంచి 97% కుక్కకాటు వల్లే. కొన్ని కొన్ని గబ్బిలాలు ఇతరత్ర జంతువుల వల్ల కూడా ఇవి వస్తాయి. కానీ మోస్ట్లీ 99% కుక్కకాటు వల్లనే ఈ రాబీస్ సోకుతుంది భారతదేశంలో అయితే.
హ్మ్.
భారతదేశంలో ఏటా సుమారుగా 17.4 మిలియన్ల కుక్క కాటుల కేసులు నమోదవుతున్నాయి. దీనివల్ల సంవత్సరానికి 18,000 నుంచి 20,000 మందికి ఈ ర్యాబీస్ సోకుతుంది. అందులో చాలా
ఇప్పుడు చూడండి, ఈడు ఒక లెక్క చెప్తున్నాడు. ప్రతి సంవత్సరం అంట 17.4 మిలియన్లు కుక్క కాట్లు నమోదవుతున్నాయంట భారతదేశంలో. నేను ఏం చేస్తానంటే, ఈ వీడియో అయిపోయిన తర్వాత ఈ వీడియో ఆఖరిలోని నేనొక చిన్న క్యాల్కులేషన్ చేస్తాను. అది మీరు చూడండి. కొంచెం డివిజన్ అది చేసి చేస్తాను. కాకపోతే మీరు కావాలంటే స్కిప్ చేసి ఫైనల్‌గా వచ్చిన నంబర్‌ని చూడొచ్చు. అది ఆ క్యాల్కులేషన్ చేసిన వీడియోని నేను అది కూడా అటాచ్ చేస్తాను. అదొకసారి చూడండి.
పోతున్నారు. చెప్పాను కదా, ఎంత ఎర్లీగా ఈ వ్యాక్సిన్ వేసుకుంటే అంత తొందరగా దాని నుంచి బయటపడతారు. అలాగే ఈ కుక్కల వల్ల ఎంతమంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు, భయంకరమైన దాడులు గురయ్యారు మనం చూసాం. ఈ కుక్కల సంఖ్యను అదుపు చేయడం అవన్నీ కూడా ప్రభుత్వాల పని. కానీ ఆ ప్రభుత్వాల్ని పని చేయనివ్వు అనమాట. వాటి జనాభా నియంత్రణ చేస్తారు లేదా వాటిని ఏదో చేసి వాటిని అదుపు చేస్తారు అంటే ఈ కొన్ని సంస్థలు ఉంటాయి.
ఏదో ఒకటి చేసి అదుపు చేస్తారంట. ఏదో ఒకటంటే ఈడు ఈడు ఈడి దృష్టిలోని వాటిని తీసుకెళ్ళి చంపియాలి. ఈడి కంటికి కనిపించకూడదు. అది.
వాలిపోతాయి పోరాట సమితిలు ఇవన్నీ. అలాంటి గోవుల కోసం ఇవన్నీ కనబడవు, మొక్కల కోసం.
పెటా జటా అట. పెటా జటా కాదురా అది పేట. ఓకే. ఇప్పుడు పేట అన్న సంస్థ ఖచ్చితంగా హిందువులు ఏదైనా పండగ జరుపుకుంటే విమర్శించడం, మిగిలిన క్రిస్టియన్స్ గాని, ముస్లిమ్స్ గాని ఏమైనా పండగ జరుపుకుంటే మాట్లాడకపోవడం అన్నది అది ఖచ్చితంగా బాధాకర విషయం. జంతు ప్రేమికులు కూడా దాన్ని ఎవరు సపోర్ట్ చేయరు. కానీ పేట అవని లేకపోతే ఫీడర్స్, డాగ్ ఫీడర్స్ అవని, స్ట్రీట్‌లో డాగ్ ఫీడింగ్ చేసినోళ్ళు అవని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏబీసీ ప్రోగ్రామ్ అన్నది చేస్తారు. అదేంటో ఆడకరోయ్. కుక్కలు డాగ్ ఫీడర్స్ అని కొట్టి చూస్తే ప్రతి డాగ్ ఫీడర్ కూడా ఏబీసీ ప్రోగ్రామ్ చేయించండి, చేయిస్తున్నాను, లేకపోతే దీనికి ఏబీసీ ప్రోగ్రామ్ చేయించాను అని ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు. ఎందుకంటే నీలాంటి జాంబీగాళ్ళున్న ఈ సమాజంలో వాటి బతుకు అస్తవ్యస్తంగా ఉంది కాబట్టి ఫీడింగ్ చేసేవాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఎంత వాటి సంఖ్యను తగ్గిస్తే అంత మంచిది. సో, వాటిని నియంత్రించడం, ఈ ఏబీసీ ప్రోగ్రామ్ చేసి వాటిని కూడా కంట్రోల్ చేయడం అన్నది వాళ్ళు తీసుకుంటున్న ఇది కూడా. కాబట్టి ఏబీసీ ప్రోగ్రామ్ అంటే ఏంటో నీకు తెలీదు. ఖచ్చితంగా అదేంటో చూడు నువ్వు.
సరే, చూస్తున్న వారిలో కూడా కొంతమంది పెంపుడు కుక్కలు ఉంటాయి కనుక, కానీ వీలైనంత దూరంగా ఉంచుకుని వాటి నుంచి మనం లాభం పొందడం, మన ద్వారా అవి
వీడు కక్కాల్సిందంతా ఈ వీడియోలో కక్కేశాడు. తర్వాత ఉన్నది మిగిలిన వీడియోలో కక్కుతాననేసి చెప్తున్నాడు. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. నేను చెప్పాను కదా! వ్యాధి, మానసిక వ్యాధి అనేసి చెప్తున్న మాటలు మాట్లాడుతున్నాడు కుక్కను పెంచుకోవడం. అది దీన్ని నేను కూడా దాని గురించి మాట్లాడతాను వచ్చే వీడియోలో, నెక్స్ట్ వీడియోలోని సందర్భం వచ్చినప్పుడు. అయితే ఇలాంటి మానసిక రోగులు దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళేంటంటే ప్రజల్లోని భయాన్ని నింపడానికి వీళ్ళకున్న పైత్యాన్ని ఇది చేసుకోవడం కోసం ప్రజల్లో భయాన్ని నింపుతూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి.